ఏం చేస్తున్నావు అంటే టైస్ టైస్.
మరి ఇంకా ఆడ ఉంది.
అది కాదు, మా డాడీ మొత్తం ఓవర్ యాక్టింగ్. పొద్దున చేంజ్ చేయాలి. ఇప్పుడు వచ్చి వాళ్ళు పని చేసినట్టు పెద్ద ఓవర్ యాక్షన్.
ఈ టైంలో నన్ను ఇరిటేట్ చేయకు.
ఇప్పుడు వచ్చి
పని చేత కాదు, ఏం కాదు, మాటలు వస్తాయి.
చేత కాదు, పెద్ద మూతబరిలా వస్తాడు ఇట్లా పెద్ద నేనే చేసిన.
మాకు తెలుసులేరా.
మెల్లగా కింద కొత్త చేసి పైన పాత చేస్తే ఎట్లా ఉంటుంది?
ఇప్పుడైతే మొత్తం అయిపిస్తావు.
మొత్తం ఇదంతా.
అంత పైసలు ఎక్కువనే నీకు.
పైసలు ఎక్కువైనాయి అవును, బస్తీ బాగా బలిసి పైసలు ఫుల్.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అది కాలుతుందని నాకు తెలుసా?
కాలు అయిపోయినాక పోవచ్చుగా.
కాలు అయిపోయి కాలుతుందని నేను కాలుతున్నా అని చెప్పింది. అది
తెలుసుకోవాలిగా, పసిగట్టాలిగా.
అది కరెంట్ బండి కాబట్టి పేరుతో ఏమో బ్యాటరీ అని చెప్పి పక్క పక్కకు ఉన్నాం.
నువ్వంట గోడ దూకి అవతలకి వెళ్ళిపోయినావంట.
అవును మరి భయం, పిల్లలు ఎత్తుకొని పోయినా.
ఒక్కరు వెళ్ళిపోయి నువ్వు రారా అంటున్నావంట మమ్మీని.
అంటే అది రే Ram.
Hey guys, welcome back again to my channel. So guys, ఈరోజు వీడియో ఏంటంటే అందరికి తెలుసు కదా, మా ఇల్లు మొత్తం కాలిపోయి సంథింగ్ మొత్తం గలీజ్ గలీజ్ సిచ్యువేషన్ ఉన్నాం అందరం ఇంట్లో. సో ఇప్పుడు ఏంటంటే మా ఇంట్లో రేపు పని చేయడానికి వస్తున్నారు. అవైతే వాళ్ళు వచ్చి ఏమన్నారంటే మాకు లైక్ మేస్త్రి వాళ్ళు వచ్చి ఏమన్నారంటే వాళ్ళు బండలు ఉన్నాయి కదా, ఏదైతే ఊడిపోయినాయి పైన మొత్తం బండలు ఉన్నాయి, కింద మొత్తం ఊడిపోయినాయి. సో ఆ బండల్ని మొత్తం చెప్పిన వాళ్ళు మొత్తం కొట్టి అవన్నీ తీసేయమని చెప్పి వాళ్ళు ఎట్లా చేస్తారు ఏం చేస్తారు అనేది చూపిస్తా. ఇప్పుడు టైం వచ్చేసి మనకి ఆల్మోస్ట్ 7:10 అవుతుంది. ఇప్పుడు మన SRH match start అయింది. సో గైస్ ఇప్పుడు వాళ్ళు చేసేది మీకు చూపిస్తా, ఒకసారి చూడండి ఎంత ఫన్నీగా చేస్తారు అంటే వాళ్ళకి అసలు ఇల్లు కాలిపోయింది అవన్నీ టెన్షన్ వదిలేసారు. ఇప్పుడైతే మంచి నార్మల్ పొజిషన్కి అయితే వచ్చేసారు. సో హోప్ఫుల్లీ వర్క్ అయితే మంచిగా కావాలని కోరుకుంటున్నాను నేను. మొత్తం అంతా బండ్ల అవన్నీ తీయించేసి మొత్తం సిమెంట్ అవన్నీ కొట్టేస్తా. సో అవి కూడా మీరు చూస్తారు ఫ్యూచర్ వీడియోలో, నెక్స్ట్ వీడియోలో. సో ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు ఏందనేది ఇప్పుడు చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఇది సిచ్యువేషన్. అదిగో మా మమ్మీ చూడండి అక్కడ ఏం చేస్తుందో, ల్యాడర్ ఎక్కి పొలగొడుతుంది. ఏ ఏం చేస్తున్నావే? ఏం చేస్తున్నావే అంటే టైస్ టైస్.
ఆది నువ్వేం చేస్తున్నావా? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు బేటా? హెల్ప్ చేస్తున్నావు? తుడు అమ్మా తుడు. అయ్యో ఎంత కష్టం వచ్చింది ఆద్యకి అమ్మా.
అవునా, నిజమా?
ఏం చేస్తున్నావు బేటా? అక్కడే లేపుతున్నావు, అక్కడే పోస్తున్నావు. బయట పోయి అక్కడ కాదు.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
అయిపోయిందా? అక్కడ గుంజరా? ఓ గట్టి కూర్చో, గట్టి కూర్చో, గట్టి కూర్చో. అటు చూడ గుంజుతున్నారే.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
హేగా
అయిపోలేదంట.
ఇచ్చేయి.
అయిపోయింది.
లాగు.
ఇంకేముందా చూడు, ఎక్కడ ఉందో.
అక్కడ పైన ఉంది.
ఎక్కడ లేదు, అయిపోయింది.
నెక్స్ట్ వేరే కాడికి
పట్టుకో, గట్టిగా పట్టుకో,
పట్టుకో, పట్టుకో, తిరుగుతా. ఏ ఈ పట్టుకో ఏమి చేస్తారా?
పట్టుకో,
అరే పట్టుకోవా.
పట్టుకో గట్టిగా. ఏయ్ జుట్టు పట్టు.
పడి
ఏం పడవలేవే బాబు.
అమ్మ అల్ప గుంజు
జరుగును. మెట్లు ఎక్కడ ఉంది?
మెట్ల
ఇక్కడ ఉంది.
అక్కడ
ఇగో ఇక్కడ ఇక్కడ లెస్సా ఏమో
చేసినావు, ఇంకేంది?
లెస్స చేసినంత చేయలే.
లెస్స చేసినావు, చేసినావని అంటున్నా.
నువ్వు చేసినావు లెస్స,
లే
పొద్దున నుంచి మొత్తం నేను చేసినా ఇప్పుడు మీరు వచ్చి ఓవరాక్షన్ చేస్తున్నా
లెస్స చేసినావు.
ఇగో
నువ్వా?
పై పైన.
నువ్వా?
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
పొద్దు ఎక్కడ నుంచి వెళ్తుందో ఇయ్యాల.
లుక్ ఏది?
నువ్వా? నీ అమ్మ ఎట అరుగుతుందిరా
పొద్దున నుంచి ఇల్లు మొత్తం నేను కొట్టినా, ఇప్పుడు మీరు వచ్చి పై పైన యాక్టింగ్ వీడియో ఆన్ చేయగానే
తిండి, ఎట్లా అరుగుతుందిరా నీకు?
నువ్వు చేస్తే నేను ఇట్లా ఎందుకుంటా? ఇక్కడ పట్టుకో, ఈడ వచ్చి పట్టుకో,
నీకేడ పట్టుకో. ఈడంగా మెట్లున్నాయి, ఈడంగా.
ఈడ పట్టుకో అంటే ముందు కదా. ఏ నిజంగా కింద పడతా నేను. అరే అరే పొద్దున్న నుంచి నేను చేసేసి
ఎవరు చేసి నువ్వా? నువ్వు
ఏయ్ పడిచారా
అందరూ వస్తున్నారు.
మరి ఇంకా ఆడ ఉంది.
అది కాదు, మా
ఎలా ఉంది?
అగో
నువ్వేం చేస్తున్నావు?
డాడీ మొత్తం ఓవర్ యాక్టింగ్. పొద్దున చేంజ్ చేయాలి, ఇప్పుడు వచ్చి వచ్చి ఏదో పని చేసినట్టు పెద్ద ఓవర్ యాక్షన్ అంట.
నువ్వు ఏం చేస్తున్నావు? నేను అక్కడ మట్టి తీసినట్టు ఏం చేస్తున్నావు పిల్ల?
రే, ఈ టైంలో నన్ను ఇరిటేట్ చేయకు.
ఇద్దరు ముగ్గురు డ్యాన్స్ చేస్తున్నాడు రోడ్డు మీద.
ఓలా
అంతే, వాళ్ళని చూస్తాను పోయినా.
ఇవే ఇవే ఎండాకాలం అర్థమైందా?
మరి లేకపోతే ఏందిరా, పొద్దున్న నుంచి ఏం చేస్తున్నా నువ్వు చూసలేవా?
ఎండాకాలం పొద్దున్న ఏం చేసినామంటే ఏం చేసినావు? పడుకున్నావు.
నేనా?
ఇదంతా ఎవరు పీకి? పొద్దున నుంచి నేను పీకలే, నువ్వు కదా
ఎవరు పెట్టిండు? నువ్వా?
ఒరే సుతే సుతే
అయ్యో ఇగో ఈడంటే పీకిండట టైల్స్.
అన్ని పిలుతారు.
ఎవరు పీకిండు మరి పొద్దున నుంచి?
ఏం పీకినావు నువ్వా?
ఇప్పుడు ఇవన్నీ ఎవరు తీసింది? ఇవన్నీ ఇప్పుడు వచ్చి వీడియో పెట్టాను ఎవరు యాక్షన్ చేస్తారు?
నువ్వా?
ఇద్దరు
ఇగో ఇది తీసేయి, ఇది కొంచెం ఉంది తీసేయి.
పొద్దున్న తీసి అలసిపోయినా నేను.
అన్ని అవును, ఇది ఒక్కటి తీరా నువ్వు,
సర్లే నువ్వు వెళ్ళు. పరామర్శ.
ఇదొక్కటిది, అదొక్కటిది నువ్వు చేసేది తెలుస్తుంది.
ఇప్పుడు వచ్చి మీ ఓవర్ యాక్షన్ ఏంటి డాడీ?
ఒక్కటిది తీరా చెడు సరగా తీరా.
అమ్మ తీస్తా ఇప్పుడు. అంటే పొద్దున్న తీరే నేను
ఇప్పుడు నువ్వు ఎట చేస్తావో తీస్తావో చూస్తా.
అట్లా కొట్టదు ఇప్పుడు తీసే.
ఎటనా కొట్టని నువ్వు లే, నువ్వు తరుగు.
జరుగు, నువ్వు నాకు చెప్పకు. నేను పొద్దున చేసింది ఏంది? నువ్వు నాకు చెప్తున్నా ఇప్పుడు వచ్చి పెద్ద
అవును నీకు వస్తుంది కదా.
ఎందుకు రాదు నీకు? తింటే తింటే నాకు గాడినా నేను.
చేతులన్నీ బగ్గ మంటలు వచ్చి అమ్మ బొగ్గలు వచ్చి
ఏ నువ్వులే.
పొద్దున్న నుంచి మనం దాన్ని ఎట్లా కొట్టినాం కానీ
ఎవరు మీరా?
ఎటెట కొట్టాలి, ఎటెట కొట్టాలనే కొట్ట తిరిగా కొట్టాం.
మీరు కొట్టిరా?
ఇట్లా కొడితే మంచిగా వచ్చు.
ఎట్లా ఇట్లా కాదు, మీరు కొట్టిరా?
రప్పు రప్పు వచ్చింది.
అవి జర మామూలుగా ఉన్నాయి కాబట్టి వచ్చినాయి, గట్టిగా ఉన్నాయి.
ఓ సారు నువ్వు ఇప్పుడు వచ్చి నీ ఓవర్ యాక్షన్ ఎందుకు? పో, పెద్ద కష్టం చేసినట్టు.
అది సిమెంట్ ఉన్న కాడ రాలే,
ఏ కానీ స్నానం చేద్దాం నేను.
ఏంటా
దానికి అవి బంక అట్టించారు చూడు, గమ్ము గమ్ము గట్టిగా ఉంది.
నేను పట్టుకో.
నువ్వు లేదు లేదు.
నువ్వే చేసినావు పట్టు పొద్దున్న నుంచి
పొద్దున్న నుంచి పెద్ద పడుకొని
అయ్యా ఇగో గైస్, ఎవరు పని చేసినట్టు ఈడ ఒక్కసారి
చేసేసి. అవును,
నేను స్నానం చేయొచ్చిన, ఇప్పుడు వచ్చి మీరు ఓవర్ యాక్షన్ చేయకు.
పొద్దున్న నుంచి ఇగో ఇట్లా మేము ఉన్నాం.
ఇంట్లోనే ఉన్నాడు కానీ బయటికి కూడా వస్తలేడు.
సూపర్ రా.
ఓరు
కనీసం ఏం చేస్తురు అని చూస్తాను కూడా వస్తలేవు, మంచినీళ్ళు కూడా ఇస్తలేవు. అది మొత్తం క్లీన్ చేసి నువ్వు రావాలిరా.
నేను ఆల్రెడీ స్నానం చేసిన బాబు, మళ్ళీ ఖరాబ్ అయి.
అయితే నువ్వు కాదు, నువ్వు చేసినట్టు ఒప్పుకుంటాం. అది చెయ్యి, అది చేయరా నువ్వు ఎటైట చేస్తావు.
నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు, అర్థమైంది? ఇప్పుడు వచ్చి నువ్వు ఓవర్ యాక్షన్ ఏం చేత కాదు.
ఆ పని చేత కాదు ఏం కాదు, మాటలు వస్తాయి.
ఈయనకి పెద్ద మూతబరిలాగా వస్తాడు ఇట్లా పెద్ద నేనే చేసిన నేనే చేసిన.
మాకు తెలుసులేరా.
ఏబా అమ్మ, నువ్వు
నువ్వు మనిషివేనా? ఒకసారి ఒకసారి నువ్వు మనిషివేనా?
నేను మనిషి కాదు, నువ్వు మనిషి అయితే నేను మనిషి.
నిజం చెప్పు, ఇవన్నీ ఏంటి అసలు?
ఏదైనా తల్లిదండ్రులు కష్టపడుతుంటే వచ్చి ఇంట్లో బోర్ల పక్కల పండుకోవడం కాదు, వచ్చి కష్టపడ.
ఓడి అమ్మ, ఏ
ఎందుకండి అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
కమలాసన్ పొద్దున్నకి చేసింది నేను, మార్గొట్టే నువ్వు.
నువ్వు చేసినట్టే పబ్లిక్ అందరు నమ్ముతారు.
అంటే ఇప్పుడు నువ్వు చేసినావు
మేము చేసిన ముగ్గురం నలుగురం, ఆ పిల్ల కూడా చేసింది, నువ్వు చేయలేదు.
మళ్ళీ ఇప్పుడు వచ్చి ఓవర్ యాక్షన్ చేస్తావు అందరు యాక్టర్స్.
ఆ పిల్ల కూడా ఓ ఎంత కష్టపడుతుంది చూడు.
Acting number 1, actor number 2, actor number 3,
ఇగో ఈ పిల్ల నయం రా నీకంటే, చూడు ఎట చేస్తుంది.
పెద్ద యాక్టర్.
కొడక ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
పట్టుకో పట్టుకో పట్టుకోవే
సోను నయం చూడు ఎట చేసింది అన్నీ.
అమ్మా.
ఇగో ఇది అమ్మ తీసి దాంట్లో
ఇప్పుడు నెక్స్ట్ కాదు డాడీ, ఇప్పుడు ఇది అయిపోయిందా? దీని తర్వాత ఏంది? ఏం చేయాలి ఇప్పుడు?
దీన్ని మొత్తం మాల్ తోటి అస్తర్ కట్ చేస్తారు. అస్తర్ కట్ చేసినాక తర్వాత మనం ఏమైనా కలర్ వేసుకోవాలన్నా మళ్ళీ ఏం చేయాలనేది తర్వాత.
ఇప్పుడు నువ్వేమనుకుంటున్నావు?
నేనేమనుకుంటలేను, దీన్ని అస్తర్ కట్ చేసి నున్నగా చేసినాక పెయింట్ వైట్ పెయింట్ వేస్తే అయిపోతుంది.
కాదు, బండలు ఇక్కడ దాకానే పోయినాయి, ఇంకో ఈ దాకా పోయినాయి బండలు మొత్తం. పైన ఎందుకు చేసిర్రు మరి?
అవన్నీ పొగతోటి నల్లగా అయినాయి.
అయితే
నల్లగా కింద కొత్త చేసి పైన పాత చేస్తే ఎట్లా ఉంటుంది?
ఇప్పుడైతే మొత్తం వేపిస్తావు.
మొత్తం ఇదంతా
అంత పైసలు ఎక్కువైనాయి నీకు.
పైసలు ఎక్కువైనాయి. అవును, బస్తీ బాగా బలిసి పైసలు ఫుల్లు
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అయిపోయింది.
ఛీ, కమలాసన్ ఆపవే బాబు, నువ్వు
ఎంత మంచిగా ఉండే ఇల్లు, జరసేపట్ల కాలిపోయేంత ఆగమాగం.
నువ్వు చేసిన ఘనకార్యమే ఇక.
నేనేం చేసిన
అప్పుడు ఎవరు బొమ్మన్నాడు నిన్ను? స్నానం కోరు బొమ్మన్నాడు అప్పటికప్పుడు నిన్ను.
అంటే నా డ్యూటీ నేను పోవాలని స్నానానికి పోయినా.
కాసేపు
ఈడ కాలుతుందని నాకు తెలుసారా?
కాసేపు ఆగిపోవచ్చుగా, ఖాళీ అయిపోయినాక పోవచ్చుగా,
అది కాలుతుందని నాకు తెలుసా? కాలుతుంది అయిపోయి కాలుతుందని నేను కాలుతున్నా అని చెప్పింది అది.
తెలుసుకోవాలిగా, పసిగట్టాలిగా వాసన.
ఏ ఇక పొద్దున్న నుంచి నా కళ్ళు తిరుగుతున్నాయి, నన్ను ఎక్కువ పోలేదు,
నువ్వు చేసిందే ఇప్పుడు. ఓడి అవ్వ, ఎక్కడ అక్కడ కాదు డాడీ, ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేసి నువ్వు ఎప్పుడు చూసినట్టు ఓవర్ యాక్షన్ చేస్తూ బిల్డప్
నేనేం చేయలే. అవును, ఇప్పుడు ఇప్పుడు చేయగానే అంత అయింది ఇదంతా.
పొద్దునేసి నేను చేసిన ఇదంతా నేను చేసిన మరి.
నువ్వే చేసినావు, నువ్వు చేసినట్టు ఏమన్నా చేస్తున్నాడు. రేపు సిమెంట్ తేవాలి, ఉసుక తేవాలి, మేస్త్రిని పట్టుకురావాలి, మేస్త్రిని పట్టుకొచ్చి ఇదంతా అసరు కట్ చేయాలి. చేసి నున్నగా చేసినాక అప్పుడు వైట్ పెయింట్ వేయాలి. పెయింట్ వేస్తే అప్పుడు ఇది అవుతుంది. మళ్ళీ ఈ టైల్స్ గీల్స్ ఏం వేపియను,
మరి
కలర్ వేపిస్తా అంతే.
ఏ కలర్ అయిపోతావు?
వైట్ దీనికేమో గోడ కలర్,
ఏ కలర్ అది? ఇది కూడా బ్రౌన్ అది,
బ్రౌన్ కలర్, ఈ కలర్ రైగో ఈ కలరు మొత్తం వైటా?
అదంతా వైట్ అయిపోయి, అటు కూడా వైట్ వైట్ అయిపోతాం మొత్తం ఇల్లంతా
అటు వైట్ ఇటు వైట్ కలిగి ఉంటుంది.
మంచిగా ఉంటుంది. ఓ మరి మళ్ళీ మళ్ళీ మేస్త్రి వాడికి పంపించాలి మనం.
Okay ice cream.
ఓ ఏం చేస్తున్నావు?
మర్చిపోయింది కదా.
కాదు, ఏం చేస్తున్నావు నువ్వు? అమ్మాయి కాదు డాడీ.
ముక్కుల నోట్ల మొత్తం దుమ్ము.
అదే
ఓ అమ్మ కింద చూడనా? ఏం చేస్తున్నావు?
ఇక్కడ పెట్టి ఏం చేస్తున్నాను?
ఇంత కష్టం పగలు కూడా రావద్దు.
పక్కన కూడా రాదు.
ఆ రోజు మరి చూస్తే ఏమైంది నీకు? ఆ రోజు స్కూల్కి వెళ్తున్నప్పుడు పిలు, ఆ రోజు ఏం చేసినావు నువ్వు? ఏం చేసినావు ఆ రోజు?
అనుకోలేదు నేను కాలిపోతానేమో అనుకున్నా,
ఉచ్చబడ్డది కాదు, నాది ఒక్క బూట్లో పోయింది ఇంట్లో.
కానీ ఇంత పని అయితే అనుకోలే. అన్ని కాలిపోయినాయి, బూట్లు ఏడ ఉన్నాయి? ఇంకా ఇల్లే కాలిపోయింది, బూట్లు ఉన్నాయి.
ఒకసారి ఒక్క బూట్లో పోయిందా ఇంట్లో?
ఏమే పోయేటోళ్ళు ఇంకా బూట్లు ఏడ ఉన్నాయి?
నా కొత్త బట్టలు కాదు.
ఓడన్నా మంట ఆర్పడానికి ఓడన్నా నీళ్లు పోస్తాడు. నువ్వు నా బూట్లు దొరికినాయి, బూట్లు చేస్తున్నావు మంట.
మరి
నా బూట్లు ఎందుకు ఇసిరేసినావు? మంటలు కూడా కొడతాడు బూట్లతోనే. ఒకటా రెండా 10 చేతుల బూట్లే.
డబ్బా
అది వదిలేయి, అది వదిలేయి. ఆడ మొత్తం మంట వస్తుంటే అంట ఇల్లు వెనకాల నుంచి ఏం చేస్తారు మీరు? గోడకాడ వెనకాల కాడ
గోడ
అది కరెంట్ బండి కాబట్టి పేలుతుందేమో బ్యాటరీ అని చెప్పి పక్క పక్కకున్నాం.
నువ్వంట గోడ దూకి అవతలకి వెళ్ళిపోయినావంట.
అవును మరి భయం, పిల్లలు ఎత్తుకొని పోయినా.
ఒక్కరిని వెళ్ళిపోయి నువ్వు రారా అంటున్నావంట మమ్మీని.
అంటే అది రే రామ్.
అవునా?
ఇంత అనిపిస్తున్నావు అనుకో నేను, ఇంత అనిపిస్తున్నాడు ఏందైనా
బతకాలనుకున్నాం.
అది మేము బయటికి పోవడానికి కారణము అది స్కూటీలో కరెంట్ బ్యాటరీ ఉంది. ఆ బ్యాటరీ పేలితే ఏమో పేలుతుంది మరి, ఎవరు పేలదన్నారు?
పేలదు. నువ్వు చదువుకున్నావుగా సైన్స్, నువ్వు బైపీసీ స్టూడెంటేగా.
కరెంటుదే అది, కరెంటుదే అది పేలుతుంది.
అది బయటికి వెళ్ళేటప్పుడు అన్ని తెలుసుకోవాలి. పేలుతుందా పేలదు
పేలదు అది, జస్ట్ మంటలు వస్తాయి అంతే, పేలదు.
పేలదని
చెప్పొచ్చు ఫస్ట్ నాకు ఇదంతా కాకప్పుడు.
మాకు తెలియదు, తెలియదు కాబట్టి దగ్గర లేకపోతే నీళ్ళు పోసి.
బా ఈమె చేసిన ఒక 4-5 బండలకి ఇంత ఓవర్ యాక్షన్ ఇవ్వది, కమలాసన్ యాక్షన్.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
అది గైస్, ఇంత పెద్ద కష్టం ఎవరికి రావద్దు. అండ్ ఒకటి ఏం చెప్తున్నా అంటే, నేను మార్నింగ్ నుంచి అసలు ఇంట్లో లేను. నేను చిన్న బ్యాంక్ పని మీద అని చెప్పి నేను బయటికి వెళ్ళినా. నేను వచ్చేలోపు అంతా వీళ్ళు ముగ్గురు కలిసి మొత్తం చేసారంటే నేనే షాక్లో ఉన్నా. అండ్ నిజంగా పాపం మా డాడీ లీవ్ పెట్టి మరీ ఈరోజు ఈ పని మొత్తం చేసేసిండు. అండ్ గైస్, మీ అందరికి చెప్పేది ఒకటే, ఎవ్వరు కానీ ఎలక్ట్రిక్ వెహికల్స్ తీసుకోకండి. తీసుకుంటే చాలా పెద్ద రిస్క్ అయింది, చాలా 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 పెద్ద రిస్క్ అయింది. అది ఎప్పుడైంది ఎట్లయింది మనం చెప్పలేం, మన చేతిలో లేదు. సో మా లైఫ్లో మా ఇంట్లో ఇలాంటి ఇన్సిడెంట్ జరగడం ఫస్ట్ టైం. అండ్ నేను నిజంగా చెప్తున్నా, హార్ట్ఫుల్గా చెప్తున్నా, ఎవ్వరు కానీ ఎలక్ట్రిక్ స్కూటీస్ కానీ కార్స్ కానీ బైక్స్ కానీ తీసుకోకండి, చాలా పెద్ద రిస్క్ అవుద్ది లైఫ్లో. చలో గైస్, అంతే. అండ్ అందరు హ్యాపీగా ఉండండి, మమ్మీ డాడీ మంచిగా చూసుకోండి, అంతే.